జై శ్రీరామ్ అండి. నా పేరు గంటారాధ. నేను దాన ధర్మ ట్రస్ట్ చైర్మన్గా పనిచేస్తున్నాను. నేను ఇప్పుడు మణుగూరు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నారం గ్రామం అండి. నేను మణుగూరు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నారమే గ్రామమే కాకోకుంటుంటా నేషనల్ వాడిగా ఆదివాసులకు ఎక్కువ నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నానండి. ఎస్సీ ఎస్టీ వెనకబడిన కుటుంబాలకు, తరగతులకు వారికి ఆదివాసి గ్రామాలలో ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మన దానధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో 5 నుండి 6 వేల మంది వాలంటీర్స్ కూడా ఉన్నారండి. వీరందరూ కూడా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆదివాసి గుడాలలో ప్రతి గ్రామానికి ఒక హనుమంతుడి విగ్రహం, ముత్యాలమ్మ పోతురాజు విగ్రహం పెడుతున్నాం. కాబట్టి ఇప్పటి వరకు చాలా గుళ్ళు కట్టించేసి విగ్రహాలు దాతల ద్వారాగా మనం విగ్రహ ప్రతిష్ఠ చేశాము. దానికి దానాధర్మ వెంకట గారు, చిన్నజీయర్ స్వామి వారు కూడా చాలా మనకు సహకరించారు. మన ట్రస్ట్ నుండి ఇప్పటి వరకు 300 జంటలకు పైగా అనాథలకు, తల్లిదండ్రులు లేని పిల్లలకు, ఆదివాసులకు సామూహిక వివాహాలు చేశాము. దానికి చిన్నజీయర్ స్వామి వారు కూడా 165 జంటలకు సామూహిక వివాహాలు చేశారు మొన్న మే నెలలో.
ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటటువంటి బంధువులకి సుమారుగా ఒక 165 దంపతులకి సామూహికమైనటువంటి వివాహ కార్యక్రమం ద్వారా వారి జీవితాన్ని సఫలమయ్యేటట్టుగా చేయాలి అనే ఒక సంకల్పంతో శ్రీమతి ఘంటా రాధా గారు వారి యొక్క దాన ధర్మ ట్రస్ట్ ద్వారా గతంలో ఒక 3-4 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు ఇలాంటివి చేస్తున్నారు. వారు ఈ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఆదివాసీ జనాల్లోకి వెళ్ళి వాళ్ళ అవసరాలని గమనించి వాళ్ళకి ధార్మికంగా కావలసినటువంటి ధైర్యాన్ని, ఆసరాన్ని అందిస్తూ అక్కడక్కడ రకరకాల ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు జరుగుతుంటే అక్కడ ఒక చక్కటి రామ మందిరాలు లాంటి వాటిని నిర్మాణం చేయించి వాళ్ళకి తిరిగి అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేట్టుగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఇప్పుడు ఈ 165 మందికి జరిగినటువంటి సామూహిక వివాహ కార్యక్రమం కోసమని ఆవిడ 3 రోజులుగా ఆహారం తీసుకోకుండా కేవలం నీటి మీదే జీవితాన్ని గడుపుతూ ఇది అయ్యేదాకా ఏమి తినకూడదు అనే ఒక దీక్ష తీసుకుని ఆవిడ ఈ కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఏదైనా ఒక పని చేయాలంటే ఎంత పట్టుదల, దానికి ఏ రకమైనటువంటి దీక్ష ఉండాలి అనేది.
మొన్న మే నెలలో మనం ఒకటే కార్యక్రమం కాకోకుండా ఆదివాసీ గుడియాలలో ఉన్న పిల్లలకి వాళ్ళకి స్కూల్స్ అలాంటిది ఏమీ లేదండి. వాళ్ళకి చదువు అనేది కూడా తెలియదు. మినిమం ఒక 12 నుండి 1500 కుటుంబాలు, 15,000 కుటుంబాలు ఉంటారు. వారందరూ కూడా కొన్ని గ్రామాలలో అసలు వాళ్ళు వాగులు దాటి బయటకు వచ్చే పరిస్థితి లేదు. వారి ఆర్థిక వాళ్ళు పశువుల కంటే హీనంగా జీవిస్తున్నారు. కాబట్టి ఆ ఏరియాలలో కూడా మనం వాలంటీర్స్ ని పెట్టి స్కూల్స్ నడిపిస్తున్నాము. ప్రతిరోజు 150 నుండి 200 మంది పిల్లలకి మనము వంట చేసుకొని పట్టాపోయి దాతల సహకారంతో పట్టకెళ్ళి ఆ పిల్లలకి భోజనాలు కూడా అందిస్తున్నాము. అనాథలు చచ్చిపోతే వాళ్ళకి అంత్యక్రియలు చేస్తున్నాము. ఫ్లడ్ ఎఫెక్ట్ వచ్చిన వాళ్ళకి నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, గిన్నెలు, ఉప్పులు, పప్పులు అవన్నీ కూడా మనం చాలా కార్యక్రమాలు చేసాము. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేసాము. ఆ కార్యక్రమాలన్నీ మీరు డిస్ప్లే పక్కన చూడవచ్చు. వీటికి ఎవరైనా దయగల దాతలుంటే మనకి జనవరి ఫిబ్రవరి నెలలో మనకి 11 విగ్రహ ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి ముత్యాలమ్మ పోతురాజు విగ్రహాలు కూడా సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. హనుమంతుడి విగ్రహం ఒక్కటి వచ్చేసి 35,000 పడుతుందండి. ముత్యాలమ్మ పోతురాజు 40,000 పడుతుందండి. మీ దాతలకి ప్రజలకి మేము హారతిగా పనిచేస్తాము. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను ఒంటరిగా. మీరందరూ కూడా మాకు సహకరించి మా Danadharma trust account number, PhonePe number మీకు డిస్ప్లే మీద ఉంటుందండి. ఈ వీడియో చూసిన దయగల దాతలు, మంచి మనసున్న మహారాజులు, ఇక్కడ పిల్లలు తిండి లేక బట్టలు లేక అల్లాడిపోతున్నారు. ఆ ఫొటోస్ వీడియోస్ కూడా మీకు డిస్ప్లే మీద కానొస్తుంది. కాబట్టి దయగల దాతలు ఈ వీడియో చూసి మా ట్రస్ట్కి సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్.